దేవుడు మనకి ఇచ్చినందుకు బిగ్గరగా మనకి మనము దేవుడు చేసిన కార్యమును బట్టి బిగ్గరగా అందరము కలిసి ఒకేసారి చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని ఘనపరుచుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక, దేవుని నామానికి స్తుతి కలుగును గాక. ఇది దేవుడు చేసినటువంటి కార్యము, దేవుడు చేసినటువంటి మేలు, ఆయన ఉన్నతమైనటువంటి కృపను బట్టి మనం ఎంతగానో సంతోషించేటువంటి దినము, ఆనందించేటువంటి దినము. యవ్వన బిడ్డలు, ఈ వినయ్ గారు, యెహోషువ గారు, విజయ్ గారు, వీళ్ళందరూ కూడా మరి వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. యూత్ మీరు కూడా, సన్నీ, శ్యామ్ గారు, విజయ్, త్వరగా. కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, మీరు యూత్ చేసేటువంటి పనులు త్వరగా త్వరగా మీరు ముగించాలి. మంచిది. మరి ఇద్దరు సేవకులు ఉన్నారు మన మధ్యలో, దైవజనులు. మరి ఇంకా కొంత కార్యక్రమం నేను చెప్పేది కూడా ఉంది కాబట్టి సమయము లేదు కాబట్టి ఇద్దరు దైవజనులు మరి ఇప్పుడు ఉదయకాల సమయంలో 12 గంటల 30 నిమిషాలు అవుతుంది సమయము. 15 నిమిషాలు దైవజనులు మరి కొడవటికంటి జాకోబయ్య గారు మొదటి వర్తమానం పంచుకుంటారు. తదుపరి మరి కొన్ని మాటలు నేను కూడా చెప్పి ఈ కార్యక్రమాన్ని ముగిస్తాను. మరి రాత్రికాల సమయంలో ఇదే ప్లేస్లో మరి రాత్రికాల 7 గంటలకి ప్రార్థన కూడిక ప్రారంభించబడుతుంది. మరి రాత్రికాల సమయంలో మరి ప్రభుదాసయ్య గారికి కూడా అవకాశం ఉంటుంది. మరి వారు కూడా వర్తమానం పంచుకుంటారు రాత్రికాల సమయంలో. మరి ఎవరు కూడా మరి అవకాశము, పాటలు పాడాలని అందరికీ కూడా ఆశ కలిగి ఉంటుంది కాబట్టి మరి దేవుడు మరి రాత్రికాల సమయంలో మీకు కూడా అవకాశం ఇవ్వబోతున్నాడు. ఎవరు కూడా మరి నిరుత్సాహపడవద్దు, ఎవరు కూడా మందించండి. అందరి బట్టి పాడినటువంటి బిడ్డలకి మరి ఈరోజు ఈ ప్రత్యేకమైనటువంటి కూడికలో ఇంత గొప్ప ప్రేమను కలిగి సమాధానము కలిగినటువంటి పెద్దలకిని, సంఘ పెద్దలకిని, పురుషులకిని, తల్లులకిని, యవ్వన బిడ్డలకిని, అందరికీ, మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. మరి ఇక్కడికి వచ్చినటువంటి వేదిక మీద అలంకరించబడినటువంటి పెద్దలు, దైవజనులు ప్రభుదాసయ్య గారికి, జాకోబయ్య గారికి ప్రత్యేకమైనటువంటి నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. మంచిది. మరి ఈ సమయమందు మొదటి వర్తమానముగా మరి మన మధ్యలో ఉన్నటువంటి ఆ పెద్దలు తండ్రి గారు జాకోబయ్య గారు సేవకులు వారు వర్తమానం మొదటిగా పంచుకుంటారు. ఈ యొక్క వాక్యము నిమిత్తం ప్రభుదాసయ్య గారు ప్రార్థనలో నడిపిస్తారు. ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. ఎవరు అటు ఇటు చూడవద్దు, కళ్ళు తెరిచి నా వైపు చూడవద్దు. కళ్ళు మూసుకొని దేవుని వైపు చూడటం మనకు ఆశీర్వాదకరం. కళ్ళు మూసుకోవాలి అందరూ, యవనస్తులు కూడా. అచ్చా, కళ్ళు మూసుకో, చూస్తాను నాకు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం మా తండ్రి దేవా. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ యొక్క పాదసన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా, మా ప్రార్థన ఆలకించు. ఇదిగో నా తండ్రి, నీ లేఖలు అంటున్నావు కదా, సహోదరుల ఐక్యత కలిగి నివసించటం ఎంత మేలు, ఎంతో మనోహరమని చెప్పినావు. అయ్యా, ఈ సమయం నా ప్రభా, మరి నా దేవా, సహోదరులందరూ కలుసుకొని నీ యొక్క సన్నిధానికి వచ్చి నీ సన్నిధిలో గడపటానికి నీవిచ్చిన కృపకై నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి, నీకే స్తోత్రాలు. ఇప్పుడు నా తండ్రి పాట ద్వారా నిన్ను మహిమపరిచి నిన్ను ఘనపరిచి ఉన్నారు, అందును బట్టి నీకు స్తోత్రాలు. కానీ మాట్లాడే దేవుడి కనుక నా తండ్రి నువ్వు మాట్లాడు. ఏమైతే మాట్లాడబోతున్నావు తండ్రి, నాకు, మాకు, మా అందరికి కావాల్సిన అయా మాటలు నా తండ్రి నువ్వే వివరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి, సాయం చేయి. ఇప్పుడు నీ దాసు నిలబడి నా తండ్రి, ఇదిగో నా ప్రభు వాక్యాన్ని బోధించుండగా నా తండ్రి, నీ పరిశుద్ధాత్మ నీ